నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అమ్మా, ఈ బద్వేల్ నియోజకవర్గంలో మీరు ఈ పక్కన గోవిందయ్య గారు ఇద్దరూ రాజకీయంగా దళితులను నాశనం చేస్తున్నారు. ఎందుకు మా మీద అంత కక్ష అనేది కూడా నాకు అర్థం కాని విషయం. రెండు వేల తొమ్మిది నుండి అమృత కుమార్ను నాశనం చేసావు. దాని తర్వాత విజయజ్యోతి బ్యాంక్ ఎంప్లాయ్ పాపం ఆమెను నాశనం చేసావు. దాని తర్వాత జయరాములు అనేటువంటి నన్ను వైఎస్ఆర్సీపీలో గెలిచి మీ పార్టీలోకి వచ్చావు, తెలుగుదేశం పార్టీలోకి. నాలుగు వందల కోట్లు ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, పనులు చేయించండి, డెవలప్ చేయండి అని. దాన్ని నాశనం చేశావు. దాని తర్వాత లాజరస్ అని ఒకటి పట్టుకొని వచ్చారు, వాడిని నాశనం చేశారు. దాని తర్వాత డాక్టర్ రాజశేఖర్ అని గమ్మగా ఉద్యోగం చేసుకుంటున్నటువంటి వ్యక్తిని వారి జీవితాన్ని నాశనం చేశావు. దాని తర్వాత చిట్ట చివరిగా ఈ ఈ బొజ్జ రోశయ్య మీకు దొరికాడు. ఏం చేస్తావో మరి నాకైతే తెలియదు, కానీ ప్రజలే నిర్ణయిస్తారమ్మా. ఎందుకు మా మీద మీకు అంత కక్ష? మీ ఇద్దరూ ఇక్కడి నుండి మీ కాలం అయిపోయేంత వరకు ఈ నియోజకవర్గం బాగుపడే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా మీరందరూ గ్రహిస్తారని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా నాలుగు వందల కోట్లల్లో నలభై రూపాయలన్నా నాకు ఇచ్చావా? నలభై రూపాయలన్నా నా వర్గానికి పనులు చేసుకోమని చెప్పి చెప్పారా మీరు? నేను కాళీమాతను, కాళికా అవతారం ఎత్తాను అని మీ వర్గానికే పనులన్నీ ఇస్తూ నన్ను ఒంటరివాని చేసి నాకు ఏ ఒక్కడు కూడా అనుచరుడు లేకుండా చేసిన ఘనత మీకే దక్కుద్దని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లోనే ఇటువంటి నీచ రాజకీయం మీ వల్లనే నేర్చుకోవాలి తప్ప ఎవరి వల్ల కాదని చెప్పేసి విషయాన్ని కూడా గ్రహించాలి. అదేవిధంగా కొండపై ఫ్యాన్లు వాళ్ళను బెదిరిస్తూ ఇంటికి పిలిపించుకొని మీ కొడుకు కొడుకు ఏదేదో చేశారు. అయినా మీకు ఈ ఏరియాతో ఏం సంబంధం అమ్మా? మీ నాయన ఏదో సంపాదించాడు, ఆ కాలేజీలో తెచ్చాడు, ఆ కన్వెన్షన్ హాల్ కట్టుకున్నారు, ఆ వాడి ఆ బొంబాయి వాడిది వాడి ఆ చక్కెర ఫ్యాక్టరీ స్థలము ఆక్రమించుకున్నారు. అందరినీ బెదిరించుకుంటూ ఆ మునవైపురాలు ఒక ఆమె మీ మీ ఆమెనేమంటారు, ఆమె వడ్డె కులస్తురాలైనటువంటి ఆమెను కూడా, ఆమె స్థలాన్ని కూడా ఆక్రమించుకుంటుంది.
వడ్డే కులస్తులు.
ఏ ఏం ఏం బాగుపడతారు? నన్ను చెరిసిన వ్యక్తులందరూ కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సంకనాగిపోయాడు. దాని తర్వాత ఆదినారాయణ రెడ్డి అనే గొప్ప ఘనుడు ఆయన పోయాడు. మీరు మీకు ఏదో హాని జరిగింది, నేను ఆ మాట అనకూడదు, కాకపోతే ప్రజలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో చెప్తున్నానమ్మా, మా మీద అంత కక్ష పెంచుకోవద్దు. తర్వాత చంద్రబాబు నాయుడే సంకనాగిపోయాడు. ఎందుకంటే గతంలో నాకు మాట ఇచ్చాడు మంత్రిని చేస్తానని, ఆయన నిలుపుకోలే. నాకు హాని చేసిన అందరూ కూడా శిథిలావస్థలో ఇదైపోయారు. కాబట్టి ఇకనైనా మీ రాయచోట్లో చేసుకోండమ్మా. మీ మీకు సొంత ఊరు మీది అదే కదా, రాయచోటి కదా. మీ కుమారుడైతేనేమి మీ యువ నాయకుడు, ఆయన అక్కడ చేసుకోమని చెప్తే గౌరవంగా ఉంటుందని చెప్పేసి మీ ఆస్తులన్నీ కూడా ట్రస్ట్కు అప్పగించి మీరు స్వచ్ఛందంగా వైదొలిగితే బాగుంటుంది, ఈ ఏరియా బాగుపడద్దని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదే మాదిరిగా గోవిందరెడ్డి గారు కూడా ఆయన ఏం మంచి మనసు ఏం కాదు, నా తెచ్చాడు, రాజకీయ భిక్ష పెట్టాడు, రాజకీయ పతనం చేసిన వ్యక్తి ఆ గోవిందరెడ్డి గారు అని చెప్పేసి విషయాన్ని మీరు ఎవరు మర్చిపోవద్దు. మమ్మల్ని ఈ మాదిరిగా ఆర్థికంగా దెబ్బతీస్తే మీకు వచ్చే ఆదాయం ఏముంది? నాశనం చేశారు కదమ్మా, వ్యవస్థనే నాశనం చేస్తున్నారు, బద్వేల్ నియోజకవర్గాన్ని నాశనం చేస్తున్నారు. మీకు ఇది తగునా అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మీ పాలనలో బద్వేల్ పూర్వమిల్ల రోడ్డు కూడా తెచ్చిన పాపాన పోలే. నేను ఎంతో కష్టపడి ఎనిమిది భాగాలుగా విభజించి ఎనిమిది భాగాలు నేను టెండర్ తెస్తే ఎంత ద్రోహం చేశావు. ఎవరినో ఉదయగిరిలో తీసుకొచ్చి అప్పుడు వాళ్ళతో టెండర్ వేపియాలని చెప్పేసి ప్రయత్నం చేశావు. మీకేమైనా తగునా ఇది? సర్వనాశనం చేసేదానికే తమరు ఉన్నారు ఈ భూమి మీద అనే మాట కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అది కాకుండా మీరు భారతీయ జనతా పార్టీలో ఒక రోజులో చేరటం, మీరు మీరంటే మీ క్యాండిడేట్ చేర్పించడం, రెండో రోజు కండువా వేసుకోవటం, మూడో రోజు మీరు టికెట్ అనౌన్స్ చేయించుకోవటం, ఇవన్నీ కూడా జరిగినాయి.
చేర్పి
మేమేం చచ్చిపోలేదే. రెండు వేల పంతొమ్మిది నుండి పార్టీని నమ్ముకొని బతుకుతూ ఉన్నాం. అటువంటిది మాకు అవకాశం ఇవ్వలే. మేము ఏం తప్పు చేసామని ఏమి తప్పు చేయలేదు కదా. అటువంటప్పుడు మాకెందుకు అవకాశం ఇవ్వకుండా మీ వాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు? సరే, పెడితే పెట్టావు, అందరినీ కలుపుకొని పోతల్లి, అందరినీ కలుపుకొని అసమ్మతి వర్గాలను కలుపుకొని, జనసేనలో ఉన్న వ్యక్తులను కలుపుకొని, అది కాకుండా మీ సొంత పార్టీ అయినటువంటి టీడీపీలో ఎన్ని వర్గాలు ఉన్నాయమ్మా, వాళ్ళందరినీ కలుపుకోపో. కలుపుకోకుండా నువ్వు ఏ రకంగా నువ్వు గెలిపిస్తావని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ చివరి నుండి ఆ చివరి వరకు పుట్టాయిపల్లె జయరామరెడ్డి అయితేనేమి, బాలిరెడ్డి అయితేనేమి, వెంకటరెడ్డి అయితేనేమి, ప్రహ్లాద్ రెడ్డి అయితేనేమి, చెరుకూరు రవి అయితేనేమి, నాయుడు గారు అయితేనేమి, వీళ్ళందరూ మీకేం చేశారు? ఆయన మున్రెడ్డి గారు అయితేనేమి, ఆ చివర వీళ్ళందరినీ నువ్వు దూరం చేసుకుంటే నువ్వు ఏ రకంగా గట్టెక్కిస్తావు? మా పార్టీని గబ్బు పట్టించేదానికోసంగా, మా పరువు తీసేదానికోసంగా ఎంటర్ అయ్యావు తల్లి. ఇకనైనా మా పార్టీని అందరిలో కలుపుకొని అందరినీ ఫోన్లు చేసే లేకపోతే మీటింగులు పెట్టుకోను ఏదో రకంగా కలుపుకొని మా పార్టీని గెలిపిస్తామని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా. నేనేం నేనేమి ఎప్పుడు మిమ్మల్ని విమర్శించలే, ఎప్పుడు నేనేం మిమ్మల్ని తప్పుగా అనలే. అట్లాంటిది నన్ను కూడా కనీసం ఫోన్ కాల్ కూడా చేసిన పాపాన పోలే. మా పార్టీలోకి వచ్చి మా కనీసం మా కార్యకర్తలకు కూడా ఫోన్లు చేయకుండా నువ్వు స్వతహాగా ఇట్లా ప్రవర్తించడం అనేది చాలా దుశ్చర్యగా భావించాలి. ఏమి ఏమి మీరు అనుభవించేదానికోసంగా మీరు ఇట్లా చేస్తున్నారు? దయ ఉంచి ఇకనైనా పార్టీలో అందరినీ కలుపుకొని, అందరి నాయకులను కలుపుకొని మీరు పార్టీని గెలిపించాలని, గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను తల్లి. అన్యదా భావించవద్దు. మీ యువ నాయకుడు కూడా మీరు సలహా ఇవ్వాలి. మీ యువ నాయకుడు కూడా కొంచెం తగ్గాలి. ఆయనకు ఒకవేళ పిల్లోడు కాబట్టి ఈగోయిజం ఉంటుందేమో, దాని గురించి నేను మాట్లాడట్లేదు. ఆయన్ను కూడా అందరినీ కలుపుకొని పోయి యువ నాయకుడిగా ఆయన పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మీరు తప్పకుండా నా అభ్యర్థన, నా సూచన పాటిస్తారని. నాకేం ఓట్లు లేవా? ఏడు వందల ఓట్లు వచ్చినాయని చెప్పేసి అంటారా? ఏడు వందలు మా మా రాష్ట్ర నాయకులకు కూడా రాలేదమ్మా. మా రాష్ట్ర నాయకులకు కూడా తక్కువే వచ్చాయి. ఎందుకు తక్కువ వచ్చాయి? మన జగన్ గారు మన జిల్లావాసి, ఆయన ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావాలా అనే ఉద్దేశంతో మా వాళ్ళు కూడా నాకు ఓట్లు వేయలే. అయినంత మాత్రాన నేను అసమర్థున్నా? జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకు అందరికన్నా ఎక్కువ చదువుకున్న వాడిని, సంస్కారవంతుణ్ణి, మంచి ఉన్నత ఉద్యోగం చేసినటువంటి వ్యక్తిని, అటువంటిది మమ్మల్ని విస్మరించడం అనేది మీ పతనానికి ఇది నాంది అని చెప్పేసి తెలియజేస్తుంది.